Hi friends, welcome back to our channel Bhanu Collections. ఈరోజు ఇంకొక సరికొత్త కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ శారీస్ అయితే మంచి డిజిటల్ ప్రింట్ ఫాన్సీ శారీస్ ఫ్రెండ్స్. ఇవి చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. మనం పార్టీ వేర్గా కానీ, డైలీ వేర్గా కానీ, ఆఫీస్ వేర్గా కానీ, ఎలా అయినా సరే మనం మల్టీ పర్పస్లో వీటిని యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీటిలో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే మనకి అవైలబిలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్ అస్సలు మిస్ కావద్దు. ఎందుకు అంటే డిజిటల్ ప్రింట్ మనకి మార్కెట్ ప్రైస్ కంటే కూడా మనం చాలా తక్కువకైతే ఇస్తున్నాము. అలానే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, వీటిలో మీకు ఏదైనా కానీ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఇంతకీ ఈ శారీ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? కేవలం అంటే కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్? అస్సలు మిస్ అవ్వద్దు. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఓవరాల్గా అయితే శారీ లుక్ మనం వేర్ చేస్తే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. Please support me friends.